రాత్రి 1 గంట సమయంలో మా లారీ, గ్రానైట్ లారీ గుడిరాళ్ళు ఎత్తుకెళ్తున్న సమయంలో, గుడిరాళ్ళు ఎత్తుకెళ్ళేటప్పుడు చెక్ పోస్ట్ కాడ ఆపారు. ఆపినప్పుడు మేము వివరంగా బిల్లులు చూపించాము.
ఏ check post?
Gonipudi check post కాడ ఆపారు. మమ్మల్ని వివరాలు అడిగారు. మేము వివరాలు వివరించాము. వివరించిన తర్వాత మళ్ళీ వాళ్ళే మమ్మల్ని మా వెంటబడి మళ్ళీ చిలకలూరుపేట కాడికి వచ్చి దౌర్జన్యంగా ప్రసాద్ గారంట, ఆ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో AMR అధినేత, AMR వాళ్ళు తరపున ప్రసాద్ గారిని చిలకలూరుపేటలో ఉన్నారంట. వాళ్ళనైతే మేము తెలీదు. వాళ్ళు రాత్రి వచ్చి ఎగబడి తాగొచ్చి 15 మంది వచ్చి మా కుర్రోళ్ళని కొట్టి, సూపర్వైజర్ని, డ్రైవర్ని కొట్టి మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టి, చొక్కాలు తీసి గుండెలు పగిలేటట్టు, పళ్ళు పగిలేటట్టు, వాసేటట్టు కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మాకు వారిచ్చిన అథారిటీ ప్రకారం ఇది మాకు గుడిరాళ్ళు బిల్లు అని 15,000 తీసుకొని ఈ బిల్లు ఇచ్చారు మాకు. ఈ బిల్లు అయిపోయిన తర్వాత ఇదిగో ఈ బిల్లు ఇచ్చారు మాకు. గుడిరాళ్ళ బిల్లు ఇచ్చారు. ఈ గుడిరాళ్ళ బిల్లు చెల్లిద్ది మీకు 15,000 తీసుకొని మాకు ఈ బిల్లు వాళ్ళు ఇచ్చిన బిల్లు ఇది. వాళ్ళు ఇచ్చిన బిల్లుకి ఇన్వాయిస్ ఏ బిల్లు తీసి మేము అన్నీ సబ్మిట్ చేసి పంపించాము. పంపించినా కూడా మా మీద ఎగబడి తెగబడి కొట్టారు. ఆ కొట్టిన దానికి సమాధానం ఎవరు, ఎవరు కొట్టారు, ఏందనే దాని గురించి మేము ఇప్పుడు ఈ చెక్ పోస్టుల మీద దగ్గర ధర్నా చేస్తాం. వారు ఎవరో ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చి మా సంజాయిషీ చెప్పి, మా సమాధానం చెప్పి, వాళ్ళ విధులు ఏమన్నా ఉంటే నిర్వర్తించుకోమను. మా దానికి మాత్రం సమాధానం చెప్పంది మేము ఈ చెక్ పోస్టుల కాడే మేము ధర్నా చేస్తానికి సిద్ధపడ్డాం. మా యూనియన్ మొత్తం, మా సభ్యులు మొత్తం.
అయ్యా, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. దయచేసి AMR అరాచకాన్ని మాకు మా అందు నుండి మీరు నడిపించాలా. అట్లే ఇప్పుడు బిల్లు రాసినా కూడా ఎంటబడి కొట్టి డ్రైవర్ని, సూపర్వైజర్ని, ఓనర్ని అమ్మలెక్కలు తిట్టి ఈ రకంగా చేయటం ఇది పద్ధతైన పని కాదు. మేము ఈ రకంగా అయితే ఒక ఇండస్ట్రీలు బతకడానికి మేము ఎంతో పెట్టుబడి పెట్టి మా పొలాలు తాకట్లు అన్నీ తాకట్లు పెట్టుకొని మేము ఫ్యాక్టరీలు పెట్టుకుంటే ఈ రకంగా వచ్చి ఇట్లా ఏదిస్తే అది ఎంతవరకు సబబో మీరు ఆలోచించండి. మమ్మల్ని ఎంటబడి కొట్టేది ఏందండి? మేము వ్యాపారస్తులమండి, మేము 10 మందిని బతికిచ్చేవాళ్ళమండి. నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకే నమస్కారం పెట్టుకుంటున్నాం. అట్నే మోడీ గారికి, అట్నే పవన్ కళ్యాణ్ గారికి, అట్నే పత్తిపాటి పుల్లారావు గారికి, మా ఎమ్మెల్యే, ఎంపీ గారికి, ఇండియా కూటమి అందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటున్నాం. AMR తొలగించి మాకు మా ఫ్యాక్టరీకి విముక్తి కలిగించాలని దయచేసి కోరుకుంటున్నామండి. మా మనవిని వాళ్ళకి తెలియజేయండి గురుగారు.
AMR! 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 Go back! Go back! Go back! Go back!